జై వాసవి. మరి అందరికీ శుభోదయం. వాసవి క్లబ్ నాయకులకు, ఆర్యవైశ్య మహాసభ నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షునిగా మీ అందరి సహాయ సహకారాలతోటి మరి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి మరి 20వ తేదీన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఇరుకుల్ల ఐకాన్ కాన్ఫరెన్స్ శంషాబాద్ క్లాసిక్ 3 ఫంక్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ముఖ్యంగా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీ అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానించడానికి మరి మీకు ఫోన్ కాల్ చేయడం కానీ, ప్రత్యేకంగా కలవడం కానీ వీలు కాని పరిస్థితులు ఈరోజు మీ అందరితోటి షేర్ చేసుకోవడానికి వీడియో పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా నన్ను అభిమానించే మీరు ప్రతి ఒక్కరూ కూడా రేపు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఇరుకుల ఐకాన్కు విచ్చేసి దిగ్విజయం చేసి మీ అందరి ఆశీస్సులు అందియాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.